శ్రీశైలంలో మహాశివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మల్లన్న కళ్యాణోత్సవానికి తలపాగా సిద్ధమైంది. చేనేత మగ్గంపై పృథ్వీ వంశీయులు నేసిన తలపాగాను మల్లన్నకు చుడతారు. అత్యంత భక్తి శ్రద్ధలు, నియమ నిష్టలతో స్వామివారి తలపాగా నేశారు పృథ్వీ సుబ్బారావు. శివరాత్రికి శ్రీశైలం మల్లన్న పెళ్లి కొడుకుగా ముస్తాబవ్వాలంటే చీరాల సమీపంలోని హస్తినాపురం గ్రామానికి చెందిన పృథ్వీ వంశస్థులు నేసిన తలపాగా ఉండాల్సిందే. ఈ ఆచారం గత 3 తరాలుగా వస్తోంది. ప్రస్తుతం 4వ తరానికి చెందిన పృథ్వీ సుబ్బారావు పాగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ తలపాగా తయారు చేయడానికి ఏడాదంతా కష్టపడి రోజుకి మూర చొప్పున 360 మూరల చేనేత వస్త్రాన్ని తయారు చేస్తారు. స్వామివారిని స్మరించుకుంటూ సుబ్బారావుతో పాటు కుటుంబం మొత్తం వస్త్రాన్ని తయారు చేస్తారు. పృథ్వీ సుబ్బారావు తండ్రి వెంకటేశ్వర్లు 60 సంవత్సరాల పాటు తలపాగా కార్యక్రమం నిర్వహించారు. గత మార్చిలో వెంకటేశ్వర్లు శివైక్యం చెందాక సుబ్బారావు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. శ్రీశైలంలో మహాశివరాత్రి రోజున ఆ పరమశివుని కళ్యాణానికి తలపాగాను తయారు చేసే అవకాశం లభించడం తమ పూర్వజన్మ సుకృతమని పృథ్వీ సుబ్బారావు అన్నారు. మహాశివరాత్రి పర్వదినానికి 3 రోజులు ముందు గ్రామోత్సవం నిర్వహించిన తర్వాత శ్రీశైలం తీసుకుని వెళ్లి ఈ తలపాగాను సమర్పిస్తారు. స్వామివారి కళ్యాణం జరిగే సమయంలో, అంటే లింగోద్భవ సమయంలో అర్ధరాత్రి 12 గంటలకు సుబ్బారావు దిగంబరంగా 150 గజాలు ఉండే ఈ పాగా వస్త్రాన్ని గర్భాలయ శిఖరం నుంచి నవనందులను కలుపుతూ అలంకరిస్తారు. ఈ వస్త్రాన్ని కళ్యాణం అనంతరం వేలం వేస్తారు. ఈ తలపాగాను దక్కించుకునేందుకు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులు సైతం పోటీ పడతారు.
పాగాలంకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ యొక్క పాగాలంకరణ కార్యక్రమంకు తెల్లని వస్త్రమును మేము కార్తీక మాసం మొదలుకొని మహాశివరాత్రి ముందు వరకు ఈ యొక్క వస్త్రమును తయారు చేస్తాము. మూర వెడల్పున 300 మూర పొడవున ఉన్న తెల్లని వస్త్రమును నియమనిష్టలతో కార్తీక మాసం మొదలుకొని మహాశివరాత్రి ముందు వరకు ఈ కార్యక్రమం, ఈ వస్త్రాన్ని చేస్తాము. స్వామివారికి భక్తి శ్రద్ధలతో కార్యక్రమం చేస్తున్నందుకు.